గమనించాలి. గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. చాలామంది మైనార్టీ నాయకులు ఏం చెప్పారండి? రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో ఒప్పందం చేసుకోవాల్సి వచ్చింది, పెట్టాల్సి వచ్చింది అని తెలియపరిచారు. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే రాష్ట్ర అవసరాల కోసం పొత్తు పెట్టుకున్నారో, సిబిఎన్సి నారా Chandrababu నాయుడు గారు కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి, రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల జనాభాకి, అది ముస్లింలైనా, హిందువులైనా, క్రైస్తవులైనా, ఏ మతస్థులైనా, ఏ కులస్తులైనా అందరికీ న్యాయం చేయాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకువెళ్ళాలి, మళ్ళీ అమరావతిని నిర్మించాలి, మొత్తం భారతదేశంలో, ప్రపంచంలో అమరావతిని అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ప్రత్యేకమైన పేరు తేవాలని ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోవటం జరిగింది. అలాగే మనం ఈరోజు సోషల్ మీడియాలో చూస్తున్నాము, చాలామంది మైనార్టీలు అంటున్నారు ఆయన డైరెక్ట్గా ఒప్పందం పెట్టుకున్నారు, ఈయన అవసరాన్ని బట్టి ఒప్పందం పెట్టుకున్నారు. సోదరులారా, మనం గమనించాలి, ఒప్పందం అనేది ఒప్పందమే. అది ముందు నుంచైనా వెనక నుంచైనా మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినా సరే లబ్ధి పొందేది కేంద్రంలో భారతీయ జనతా పార్టీయే. అది మనం గమనించుకొని రాబోయే రోజుల్లో 13వ తారీఖు ఏదైతే ఈ రాష్ట్ర అసెంబ్లీ అలాగే పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయో, నరసరావుపేట మొత్తం 7 అసెంబ్లీ, పల్నాడు జిల్లాలో ఉన్న మొత్తం 7 అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో టీడీపీ పార్టీకి మైనార్టీలందరూ ఓటు వేసి ఘన విజయం సాధించి, అలాగే మన అందరి ప్రియతమ నేత శ్రీ లావు కృష్ణ దేవరాయలు గారికి ఫుల్ మెజార్టీతో గెలిపించాలని మేము ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నాము. ఈ ఒక నిర్ణయం పల్నాడు జిల్లాకి సంబంధించిన ఇమాములు, మసీదు పెద్దలు, అలాగే మత గురువులందరూ కలిసి తీసుకోవటం జరిగింది. Thank you very much. జై హింద్. గమనించాలి, గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. చాలామంది మైనార్టీ నాయకులు ఏం చెప్పారండి? రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో ఒప్పందం చేసుకోవాల్సి వచ్చింది, పెట్టాల్సి వచ్చింది అని తెలియపరిచారు. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే రాష్ట్ర అవసరాల కోసం పొత్తు పెట్టుకున్నారో, సిబిఎన్సి నారా Chandrababu నాయుడు గారు కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి, రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల జనాభాకి, అది ముస్లింలైనా, హిందువులైనా, క్రైస్తవులైనా, ఏ మతస్థులైనా, ఏ కులస్తులైనా అందరికీ న్యాయం చేయాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకువెళ్ళాలి, మళ్ళీ అమరావతిని నిర్మించాలి, మొత్తం భారతదేశంలో, ప్రపంచంలో అమరావతిని అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ప్రత్యేకమైన పేరు తేవాలని ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోవటం జరిగింది. అలాగే మనం ఈరోజు సోషల్ మీడియాలో చూస్తున్నాము, చాలామంది మైనార్టీలు అంటున్నారు ఆయన డైరెక్ట్గా ఒప్పందం పెట్టుకున్నారు, ఈయన అవసరాన్ని బట్టి ఒప్పందం పెట్టుకున్నారు. సోదరులారా, మనం గమనించాలి, ఒప్పందం అనేది ఒప్పందమే. అది ముందు నుంచైనా వెనక నుంచైనా మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినా సరే లబ్ధి పొందేది కేంద్రంలో భారతీయ జనతా పార్టీయే. అది మనం గమనించుకొని రాబోయే రోజుల్లో 13వ తారీఖు ఏదైతే ఈ రాష్ట్ర అసెంబ్లీ అలాగే పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయో, నరసరావుపేట మొత్తం 7 అసెంబ్లీ, పల్నాడు జిల్లాలో ఉన్న మొత్తం 7 అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో టీడీపీ పార్టీకి మైనార్టీలందరూ ఓటు వేసి ఘన విజయం సాధించి, అలాగే మన అందరి ప్రియతమ నేత శ్రీ లావు కృష్ణ దేవరాయలు గారికి ఫుల్ మెజార్టీతో గెలిపించాలని మేము ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నాము. ఈ ఒక నిర్ణయం పల్నాడు జిల్లాకి సంబంధించిన ఇమాములు, మసీదు పెద్దలు, అలాగే మత గురువులందరూ కలిసి తీసుకోవటం జరిగింది. Thank you very much. జై హింద్.